నేను భయపెట్టేది ఉండదు. వాడు ఎవడు తెలిసినా సరే బయటికి రావాలా, చెప్పుతో కొడతా, అది మాత్రం ఉంది. వాడు ఎవడో రమ్మను. నా పేరు కొమ్మూరు వెంకటేశ్వర్లు. నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి గారి నారాయణ గారికి తెలియజేయడం ఏమనగా, నన్ను కోర్టులో రెండు వేల ఇరవై రెండులో పెట్టి నాలుగేళ్ల తర్వాత వాపసు తీసుకున్నామని దౌర్జన్యం చేశారు. ఆ ఇది ఏంది అది జడ్జి గారు, లాయర్ గారు ఒకటైపోయి నాకు అన్యాయం చేశారు. ఎక్కడ పోలీసుల దగ్గరికి పోయినా నాకు న్యాయం జరగడం లేదు. కాబట్టి ఇది చేసింది ఎవరంటే కందికట్టు మల్లికార్జున, ఆచార్య వీధి, గణేష్ ప్రస్ మారుతి ప్రసాద్. కాబట్టి తిరుపతి నుంచి ఇందిరాలక్ష్మి, కోయంబత్తూరు నుంచి పత్తి రవీంద్రబాబు, ఈ ముగ్గురు కలిసి నా ఆస్తిని కబ్జా చేసి దొంగ రేట్లు చేయించుకున్నారు. కాబట్టి ఇది ఈ విధంగా జరుగుతున్నందున మళ్ళీ నేను అమ్మిన ఇంటిని కూడా కూల్చేశారు, నా ఇంటిని పడగొట్టేశారు. కాబట్టి ఈ అక్రమ అర్జానికి ఎవరో ఎలా నాయకుడు ఉన్నాడని నాకు అర్థమవుతుంది. దీన్ని మీరు తప్ప ఇంకెవ్వరూ న్యాయం చేయలేరు, ఎవరు ఆఫీసర్ వాళ్ళు కాదు. కాబట్టి నాకు మీరు జోక్యం చేసుకుని నాకు న్యాయం కల్పించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. కాబట్టి ఆ ఎదవ ఎవడైనా సరే అని నేను వదిలిపెట్టను. చెప్పు తెచ్చుకుని టంగురులు కొడతా. కాల్చిన తర్వాత దాని వెనకాల ఏ ఎదవన్నా వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ విధంగా నాకు న్యాయం చేయండి, తర్వాత మీ ఇష్టం.
మీ స్థలం మీ స్థలం ఎక్కడుంది? మీరు
నాది రాయి వీధి స్థలం, రాయి వీధిలో స్థలం ఉంది, దాన్ని వాళ్ళు చేశారు. నాకు ఎమ్మెల్యేలు ఉన్నారు, అన్నీ ఉన్నాయి, నా దగ్గర అన్నీ దాఖలాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఏమీ లేవు. కాబట్టి దీన్ని మీరు వెనక వేసి చేయించండి, తేలిగ్గా తీసుకోవద్దు.
ఎన్ని అంకణాల స్థలం ఇది?
ఏడు అంకణాలు ఇల్లు, ఇల్లు ఏడు అంకణాలు ఇంటిని కోల్తో చేశారు. కాబట్టి ఇటువంటి రౌడీజం ఉండే నాయకులు ఎవడో నాకు తెలియదు, వాడు ఎవడు వెనకుండి నడిపిస్తున్నాడో కూడా అది తెలియదు. కాబట్టి నాకు ఈ న్యాయం చేయాలి. అది ఎవరమ్మ మూడు సొమ్ము కాదు, నా కష్టార్జితానికి. ఆ నా కొడుకులు ఎవరు చెప్పు, వాళ్ళ అమ్మ మూడు సొమ్ము కాదు కదా, నా సొమ్ముకి వాళ్ళు ఎవరు?
ఎవరు చేసింది? ఎవరు?
పత్తి రవీంద్రబాబు, ఇంద్రలక్ష్మి, ఈ మల్లికార్జున ముగ్గురు. ఒక లాయరు ఒకడు ఉన్నాడు వాళ్ళకి, మీరు పిడూరు నాగేశ్వరరావు, పిడూరు నాగేశ్వరరావు లాయరు. ఆ లాయరు ఎదవై ఈ పని చేసింది చెప్తున్నా. పైమే దొంగ బడ్జెట్ పుట్టించి మమ్మల్ని కేసుల నుంచి ఇది చేసి, కాబట్టి వాడిని అందరినీ బయటికి లాగాల. ఈ ఈ వెనకాల ఎవడెవడు ఉన్నాడు, ఎవడు లేనిది జరగదు పని. పెద్ద నాయకుడు ఉన్నాడు, వాడిని ఎవడో సరే బయటకు లాగాలి, నేను ఒప్పుకోను రాకుండే. వాడు ఎవడిచ్చే నాకు తెలిసినాడు, నేనే చెప్పుతో కొడతామండి గాంధీబొమ్మ దగ్గర నిలబెట్టి.
కోర్టు కోర్టులో కోర్టును ఆశ్రయించారు.
భయపడాలి దానివల్ల కొడతాను.
కోర్టును
కోర్టును ఆశ్రయించాము, కోర్టులో కూడా న్యాయం న్యాయం జరగాల. జడ్జి గారు కూడా వాళ్ళంతా ఒకటే పేరు, లాయర్లు జడ్జీలు. కాబట్టి నేను ఎవరు చెప్పుకోవాలా? అందుకని ఎవరి దగ్గర పాదలుచుకోకుండా మీ దగ్గరకు వచ్చాను. పోలీసు వాళ్ళ కాబట్టి న్యాయం జరగాల, పోయినాను. అందుకని మీ జర్నలిస్ట్ దగ్గరకు వచ్చాను. ముఖ్యమంత్రులు కూడా చెప్పాలని తెలియపరిచాను. ఇది పదుగురు తెలిస్తే అప్పుడు నాకు న్యాయం జరగదని ఆశ వచ్చాను. కాబట్టి ఏ విధంగా సరే దీన్ని ఆషామాషి తీసుకోకుండా నాకు నెరవేర్చి న్యాయం చెప్పండి. ఇట్టి పరిస్థితిలో ఈ నారాయణే న్యాయం చేయగలడు, మంత్రి నారాయణ అయితేనే న్యాయం చేయగలడు, మామూలు ఆఫీసర్ వల్ల కాదు. ఆయన జోక్యం చేసుకోవాలి, న్యాయం చేయాలి, అది నేను చెప్పేది. ఎందుకంటే ఆయన మంత్రిలో ఉన్నాడు, ఆయన ఏ పని చేయకపోయినా జరగదు. కాబట్టి ఈ ఆఫీసర్లు కూడా పెద్ద పెద్ద వాళ్ళకు లొంగిపోతున్నారు. అక్కడ చూసినాను, అందరికీ ఫోన్ వల్లనే వాళ్ళు ఎవరు మాట్లాడలేదు, నన్ను ఎవరు లెక్క చేయడం లేదు. నా విటితనాన్ని అడ్డు పెట్టుకొని పెరాలసిస్ వల్ల బాగలేనప్పుడు ఈ విధంగా వాళ్ళు నన్ను ఏడిపిస్తున్నారు. నేను భయపెట్టేది ఉండదు. వాడు ఎవడు తెలిసినా సరే బయటికి రావాలా, చెప్పుతో కొడతా, అది మాత్రం ఉంది. వాడు ఎవడో రమ్మను, ఎంత పెద్ద నాకెందుకు అది. నేను ఎవరు నిద్రలా కొట్టలా చెప్పలా.